పరిపాలిస్తుంది, దేన్ని పరిపాలిస్తుంది? ఆమేన్. ఇప్పుడు దేవుడు లేకపోతే ప్రభులు వారు ఎక్కడుండి పరిపాలించబోతున్నాడు చెప్పండి? ఆయన రాజ్యములో, the Kingdom of God. దేవుని రాజ్యములో ఉండి ఆయన పరిపాలించబోతున్నాడు. దేనిని పరిపాలించబోతున్నాడట? ఆయన రాజ్యమును. Praise the Lord. ఇప్పుడు ఈ లోకంలో చాలా రాజ్యాలు ఉన్నాయి. మనకి రాజులు చాలా మంది తెలుసు కదా. బైబిల్ రాజుల పేర్లు చెప్పండి ఎవరైనా గుర్తొచ్చిన వాళ్ళు. ఆ దావీదు, వీళ్ళంతా కూడా ఇజ్రాయేలు రాజులు. మరి నెబుకద్నెజర్ రాజు బబులోను దేశానికి, ఇంకా ఆ అలెగ్జాండర్ ఆ చక్రవర్తి ఆయన, ఆ ఏ రోజు రాజు, ఎస్ వెరీ గుడ్. ఆ ఇలాగ రాజులు మనం చూస్తా ఉన్నాం. ఈ రకరకాలైనటువంటి రాజులను మనం చూసాం. వారందరూ కూడా స్వార్థముతోనూ అసూయతోనూ ద్వేషాలతో పరిపాలించారు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఈ ఇజ్రాయేలు రాజులను, లైక్ దావీదు రాజుని, మొట్టమొదటి దావీదు, దావీదుకు ముందు ఇజ్రాయేల్ పరిపాలన సౌలు రాజు మనకు తెలుసు కదా. ఎస్ ఆ మరి ఇలాగ ఈ రాజులందరినీ కూడా ఆయన ప్రజలను పరిపాలించడానికి ఎన్నుకున్నాడు. కానీ ఈ రాజులు కూడా ఏమైపోయారు? పడిపోయారు. దావీదు రాజు పడిపోయాడు, సౌలు రాజు పడిపోయాడు, ఇంకా సొలొమోను రాజు పడిపోయాడు, ఆ హిజ్కియా పడిపోయాడు. ఇలాగ అందరూ కూడా పడిపోతా వచ్చారు. ఇప్పుడు ఒక రాజు లేచాడు, King of the king, Lord of the Lord. ఆయనే స్వయంగా ఈ భూమి మీదకు వచ్చాడు. ఎవరినైతే ఆయన స్వారూప్యంలో చేసుకున్నాడో, ఎవరినైతే ఆయన యొక్క ఆత్మను ఊదాడో, ఎవరినైతే ఆయన ఓను చేతులతో, ఆయన సొంత చేతులతో చేసుకున్నాడో ఆ ప్రజలందరినీ కట్టడానికి ఆయనే దిగొచ్చేసేసాడు. హల్లెలూయా. ఆయన దిగొచ్చేసాడు. దిగొచ్చేసి నేను ఆ నువ్వు రాజువా అని అడిగాడు ఒక ఆయన. చెప్పండి ఎవరో?
ఏ రోజు అడిగాడు? పిలాతు అడిగాడు,
పిలాతు అడిగాడు, నువ్వు రాజువా అని అంటే ఏమన్నాడు? నువ్వన్నట్టే తకాని నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
నా రాజ్యం
స్తోత్రం, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన రాజ్యాన్ని మనం కనుక చూస్తే అసూయ, ద్వేషాలు, కలహాలు, హింస, భయంకరమైన హింస.
హింస.
ఇప్పుడున్న రాజ్యాలు కూడా ఎలా ఉన్నాయి చెప్పండి? అలాగే నడుస్తున్నాయి, అంతకంటే ఘోరంగా నడుస్తున్నాయి.
అందరూ స్వార్థపూరితమైన రాజులు. కులాలను బట్టి రాజ్యాలు కట్టుకుంటున్నారు, కులాలను బట్టి ప్రజలు ఏళ్తున్నారు, అడ్డం వచ్చేవాడిని చంపేస్తున్నారు, పోలీస్ స్టేషన్లు వేసి కొట్టేస్తున్నారు, వాడిని హింసిస్తున్నారు. ఈ రాజ్యాలు ఎలా ఉన్నాయి? కానీ మన దేవుడు మనకు ఒక రాజ్యాన్ని అప్పగించాడు. అదే దేవుని రాజ్యం ప్రియులరా. ఆ రాజ్యమును కట్టడం కోసం మనమందరము కూడా నడుం బిగించాలి.
ఆమేన్.
అందుకనే ఆయన ఎక్కడి నుంచి పరిపాలించబోతున్నాడు? ఆయన రాజ్యములో నుంచే. మనం కనుక ఇంకా ముందుకు వెళ్తా ఉంటే యేసు న్యాయముగా దయగా ఉండే రాజని బైబులు ప్రవచనము. ఆయన ఎలాంటి రాజు అంట మన దేవుడు, మన ప్రభు దయగలిగిన దేవుడు. యెషయా గ్రంథం చదవండి, పదకొండవ అధ్యాయము నాలుగు నుంచి రెండు నుంచి నాలుగు వచనాలు దయచేసి ఎవరైనా తీసి చదవండి. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము ఆ రెండు నుంచి నాలుగు వచనాలు. ఆ
యెహోవా ఆత్మ వివేకం జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని
ఆధారమగు ఆత్మ ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ
యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
అతని మీద నిలుచును.
నాలుగు వచ్చిన వరకు యెహోవా
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసన
భయము అతనికి ఇంపైన సువాసనగా ఉంటుంది.
కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు,
కంటి చూపులను బట్టి అతడు తీర్పు తీర్చడు,
తాను విను దానిని బట్టి విమర్శ చేయడు,
విన్న వాటిని బట్టి విమర్శ చేయడు,
నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును.
ఆ నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును.
భూనివాసులలో దీనులైన వారికి
భూ నివాసులలో దీనులైన వారికి
యథార్థముగా విమర్శ చేయును.
యథార్థము హింస ఏం చేస్తాడు? విమర్శ, పరిపాలన చేస్తాడు. స్తోత్ర, హల్లెలూయా. ఆయన రాజ్యంలో ఉన్నటువంటి రెండు ఆయుధాలు, ఒకటి పేదవారికి, రెండవదిగా దీనులకు ఆయన యథార్థముగా తీర్పు తీర్చేవాడు. పేదలంటే ఎవరు? ప్రభు పాదాల దగ్గర కూర్చునే వాళ్లే పేదలంట. నేను స్తోత్రం చెప్పండి. నువ్వెంత ధనవంతుడమైన ప్రభు పాదాల దగ్గర ఎలా కూర్చోవాలి? నువ్వు ఎలా కూర్చోవాలి? బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో తన కడుపు నింపుకొనను గోరెను గాని వానికి దొరకలేదు. ఎవరన్నాడు ఈ మాట? బేద లాజరు ధనవంతుడు వాకిట కూర్చున్నాడు.
ఇద్దరు చనిపోయారు. చనిపోయారు ఇద్దరు. అప్పుడు ఎక్కడున్నారు? ఎవరెవరు ఎక్కడున్నారు?
లాజరు అబ్రహాము రొమ్మున
దరిద్రత వానిని ఆపలేకపోయింది, కరువు వానిని ఆపలేకపోయింది, ఆకలి వానిని ఆపలేకపోయింది. He enter into the kingdom of God because of he was look unto God. దేవుని వైపు మాత్రమే చూశాడు. ఈ లోకంలో ఉన్న పేదరికాన్ని లెక్క చేయలేదంటండి. చేశాడా? లాజర్ లెక్క చేశాడా? Don't care. ధనం ఉన్నప్పటికీ don't care. ధనవంతుడు ఒకడు వచ్చాడు ప్రభు దగ్గరికి. ఏమన్నాడు? నాకున్న వాటిలో అన్ని అమ్మేసి నేను పేదలకు ఇచ్చేస్తానన్నాడు. ఎవరు? పొట్టి జక్కయ్య. వాడు ధనవంతుడు. ఆడు కూడా ఏమంటున్నాడు? నేను పేదవాడిని అయిపోతానయ్యా, I want to sell it. ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వానికి ఎంత ఇచ్చేస్తాను? ధనవంతుడు కూడా ఏమంటున్నాడు చూడండి, పేదవాడిని అయిపోతానయ్యా నీ దగ్గర రావటానికి. ఆయన సన్నిధిలో ఎవరైతే యథార్థముగా తమ్మును తాము తగ్గించుకుంటారో వారికున్న కోట్ల ఆస్తిని దేవుని కోసం పెంటగా ఎంచుకుంటారో వారే దేవుని రాజ్యమునకు వారసులు. గట్టి చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించాలి. అందుకనే రాత్రి ఒక దైవ సేవకుడు ప్రార్థన చేస్తూ అంటున్నాడు, నరుల కష్టార్జితము వలన ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం. తెలుసా మీకు దాని అర్థం? అసలు నేను ఒకప్పుడు పదహారు వేల రూపాయలు బైబుల్ ట్రైనింగ్కి వెళ్ళటం కోసం దేవుడు నాకు అలాగ సహాయం చేస్తే, ఈ రోజు నన్ను జర్మనీ కారులో తిప్పుతున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. రెండు మూడు లక్షల రూపాయలు విలువైన సాధనాలు నాకు ఇచ్చి సువార్త చెప్పరా అన్నాడు దేవుడు. ఇవన్నీ కూడా దేవుని ఎదుట జీరో. కానీ దేవుని పని చేయడానికి మనలో ఉన్నదే ఒక తీర్మానం, దానిని మించిన ఐశ్వర్యం మరొకటి. Praise the Lord. దేవుని రాజ్యములో తమ్మును తాము ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు. ప్రభువారు చెప్పిన మాటలండి అవి.
ముందుకు వెళతాను, ముగిచ్చేస్తాను నేను. చూడండి, ఇక్కడ కూడా ఒకట యేసుతో పాటు ఇంకొంతమంది కూడా పరిపాలిస్తారని మనకు ఎలా తెలుస్తుందంటే, చదవండి చదవండి బ్రదర్. పరలోకం ఆ ప్రభుత్వంలో యేసుతో పాటు
యేసుతో పాటు ఇంకొంతమంది పరిపాలిస్తారని మనకు ఎలా తెలుసు?
ఆ
పరలోక ప్రభుత్వంలో యేసుతో పాటు పరిపాలించడానికి దేవుడు కొంతమంది మనుషుల్ని ఎన్నుకున్నాడు.
ఆమేన్.
ఉదాహరణకు అపోస్తలుడైన పౌలు తిమోతితో ఇలా అన్నాడు, మనం సహిస్తూ ఉంటే ఆయనతో కలిసి రాజులుగా పరిపాలిస్తాం.
ఆ పౌలు ఆ ఆ ఆ ఆ ఆమేన్. గట్టి చప్పట్లు కొట్టండి.
రెండవ తిమోతి రెండవ అధ్యాయం పన్నెండవ వచనం.
హల్లెలూయా.
యేసుతో పాటు
రెండవ తిమోతి, ఒక నిమిషం నాన్న, రెండవ తిమోతి రెండు పన్నెండులో మనం చూస్తే, సహించిన వారమైతే,
సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము.
కొట్టాలి, గట్టి కొట్టాలి, స్తోత్రం. దేవుని రాజ్యములో మనము కూడా కింగ్స్ గా మారాలంటే ఈ లోకంలో ఏం చేయాలి మనం? ముందుకు వెళదాం, చదవండి బ్రదర్.
యేసుతో ఎంతమంది పరిపాలిస్తారు? దేవుడు వాళ్ళను ఎన్నుకోవడం ఎప్పుడు మొదలు పెట్టాడు? మనం ఏడవ అధ్యాయంలో నేర్చుకున్నట్లుగా అపోస్తలుడైన యోహానుకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో యోహాను యేసును పరలోకములో రాజుగా చూశాడు. ఆయనతో పాటు ఒక లక్ష నలభై నాలుగు వేల మిగతా రాజులు ఉన్నారు. ఒక లక్ష నలభై నాలుగు వేలు ఎవరు వీళ్ళు? ఆయన యేసు పేరు, ఆయన తండ్రి పేరు నొసళ్ళ మీద రాయబడిన వాళ్ళు. వీళ్ళు గొర్రెపిల్ల. యేసు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన వెంట వెళ్తూ ఉంటారు.
వెంట వెడుతూ
వీళ్ళు మనుషుల్లో నుండి కొనబడ్డవారని
కొనబడిన కొనబడని కొనబడ కనబడ్డారని యోహాను వివరించాడు.
కొనబడ్డారని వివరించారు.
చూడండి, ఆ మాట చదవండి, ప్రకటన గ్రంథం.
ప్ర ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు.
మరియు నేను చూడగా
మరియు నేను చూడగా
ఇదిగో ఆ గొర్రెపిల్ల
ఆ గొర్రె పిల్ల
సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను.
సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను.
ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖించబడి ఉన్న
ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళయందు లిఖించబడి
నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి.
నూట నలభై వేల మంది ఆయనతో కూడా ఉండిరి.
మరియు విస్తారమైన జలముల ధ్వని
విస్తారమైన జలముల ధ్వనితోను ఉరుముల ధ్వనితోను సమానమైన ఒక శబ్దము
ధ్వనితోను గొప్ప ఉరుము ధ్వనితోను సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిని.
పరలోకము నుండి రాగా వింటిని.
నేను వినిన ఆ శబ్దము
నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న
వీణలు వాయించుచున్న వైణికుల వైణికుల నాదమును పోలినది.
నాదములను పోలి. మనకు తెలుసు, ఇవన్నీ కూడా ఒక వచనం ఉంటుంది అక్కడే, యేసు రక్తములో శుద్ధి చేయబడిన వారు అని రాయబడి ఉంటుంది. మీరు తర్వాత చూసుకోండి. వీరు స్త్రీని ఎరగనటువంటి వారని రాయబడి ఉంటుంది.
వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రులను కానివారును,
వీరు స్త్రీల సాంగత్యమును అపవిత్రులను కాని వారును,
స్త్రీ సాంగత్యము ఎరగని వారునయ్యుండి
స్త్రీ సాంగత్యమును ఎరగని వారయుండి గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో.
గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు.
ఆమేన్. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగు పదిహేను మీరు చూస్తే, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగు పదిహేను ఒకసారి చదవండి దయచేసి.
మన ప్రధాన యాజకుడు మన బల బలహీనతలయందు మనతో సహా సహ సహానుభవము లేనివాడు కాడు.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవము లేనివాడును కాడు గాని సమస్త విషయములోను
లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మన వలనే శోధించబడినను
మన వలనే శోధించబడి
ఆయన పాపము లేనివాడుగా
ఆయన పాపము ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయముతో కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు.
లేనివాడిగా ఉండెను. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమును చేరుదము.
హల్లెలూయా. ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా చేయగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. మనలను పవిత్రులుగా చేసేవాడు ఆ ప్రభువే అన్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, కానీ యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా. స్తోత్రం. అదిగో వాళ్లే, ఒక్కడును కూడా లేడు. ఎవరైతే దేవుని రాజ్యములో లక్ష నూట లక్ష నలభై నాలుగు వేల మందిలో ఒకరై ఉండాలని కోరుకుంటారో అటువంటి వారు యేసు రక్తములో కడగబడాలి. ఆమేన్. మీరు తర్వాత ధ్యానం చేయండి. ఈ వచనాలు చూడండి ఒక్కసారి. మూడవ అధ్యాయంలో కూడా రాయబడి ఉంది, ప్రకటన గ్రంథం పదవ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి.
పరలోకంలో
పరలోకంలో దేవుని ఇష్టం జరిగేలా ప్రార్థించండి యేసు తన శిష్యులకు చెప్పాడు.
యేసు తన శిష్యులకు చెప్పాడు. ఎందుకు?
ఎందుకంటే మనం మూడవ అధ్యాయంలో చూసినట్లు అపవాది అయిన సాతాను యెహోవాకు ఎదురు తిరిగాడు గనక, సాతాను ఎదురు తిరగగా అతనిని నమ్మక ద్రోహులైన దూతల్ని లేదా దయ్యాల్ని ఆ యెహోవా కొంతకాలం పరలోకంలోనే ఉంచి ఆ
యెహోవా కొంతకాలం ఉండనిచ్చాడు. అంటే పరలోకంలో కొంతమంది దేవుని ఇష్టం చేయడం లేదు.
పరలోకములో కొంతమంది దేవుని ఇష్టము లేదు, పదవ అధ్యాయంలో మనం సాతాను గురించి
పదవ అధ్యాయంలో మనం చెడ్డ దూతల గురించి ఇంకా ఎక్కువ తెలుసుకుంటాం.
ఎస్, హల్లెలూయా. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం మనం చూస్తే ఆ రాజు ఎలా ఉంటాడు మీకు కనపడతా ఉంటుంది.
యేసు దేవుని రాజ్యానికి రాజు అవ్వగానే
యేసు దేవుని రాజ్యానికి రాజు అవ్వగానే సాతాను మీద యుద్ధాన్ని ప్రకటించాడు.
సాతాను మీద యుద్ధానికి వెళ్తాడని బైబిల్.
మనం ఆ పన్నెండవ అధ్యాయంలో చదవచ్చు. ఇంకా తర్వాత ముందుకు వెళదాం కొంచెం స్పీడ్గా. ఆ ఇక్కడ చదవండి ఒకసారి.
సాతాను చెడ్ అతని చెడ్డ దూతలు అతని చెడ్డ పరలోకం నుండి పడవేయబడ్డాక నమ్మకమైన దేవదూతల
సాతాను ఆ అతని చెడ్డ దూతలు పరలోకము నుండి పడవేయబడ్డాక నమ్మకమైన దేవదూతల ఆనందాన్ని బైబిల్ వివరిస్తుంది.
ఆనందాన్ని బైబిల్ వివరిస్తుంది. పరలోకమా, పరలోక నివాసులారా సంతోషించండి అని బైబిల్లో ఉంది.
పరలోకమా, పరలోక నివాసులారా సంతోషించండి అని బైబిల్లో ఉంది. ఆ ఇప్పుడు పరలోకములో పూర్తిగా శాంతి ఐక్యత ఉన్నాయి.
ఇప్పుడు పూర్తిగా ఐక్యత ఉన్నాయి. ఎందుకంటే అక్కడ అందరూ దేవుని చేస్తున్నారు.
ఎందుకంటే అక్కడ అందరూ దేవుని ఇష్టము. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని రాజ్యములో దేవుని సేవకులైన వారు should be do God's will. దేవుని చిత్తమును మాత్రమే దేవుని రాజ్యములో జరిగించాలి. అప్పుడు మాత్రమే మనము ఆయనతో కూడా ఏం చేస్తాం? ఏలతాం రాజ్యం కదా. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా
తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుతున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
యేసు రాజుగా వచ్చుచున్నాడు ఉంటాడు. రవి కోటి తేజుడు,
రమ్యమైన దేవుడు,
రవి కోటి తేజుడు
రమ్యమైన
దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు.
రాజుగా వచ్చుతున్నాడు.
యేసు రాజుగా వచ్చుచున్నాడు. ఓ లోకమంతా తెలుసుకుంటాడు యేసు రాజుగా. చప్పట్లు కొట్టారు అందరూ కూడా, చప్పట్లు కొడుతూ ఆమేన్.
వచ్చుతున్నాడు, లోకమంతా
లోకమంతా తెలుసుకుంటాడు. మేఘాల మీద యేసు నాడు, మేఘాల మీద యేసు వచ్చేచున్నాడు.
వచ్చుచున్నాడు,
పరిశుద్ధులందరినీ చెప్పాలి చెప్పాలి, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు.
తీసుకుపోతాడు, తీసుకుపోతాడు. వార్త
వర్ధిల్లును నీతి శాంతి వర్ధిల్లును, వాక్యమే కరువగును, వాక్యమే కరువగును. యేసు రాజుగా నాడు భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా భూలోకమంతా తెలుసుకుంటాడు. ఈ లోక రాజ్యాలన్నీ ఆయన ముందారా, ఈ లోక రాజ్యాలన్నీ సాగిలపడి నమస్కరించి గడగడలాడును, సాగిలపడి నమస్కరించి గడగడలాడును. వంగని మోకాళ్ళే, వంగని మోకాళ్ళే, యేసయ్య ఎదుట వంగిపోవు. ఆమేన్. యేసయ్య ఎదుట వంగిపోవును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా చెప్పాలి చెప్పాలి.
తెలుసుకుంటారు.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా ఆమేన్ ఆమేన్. గ్లోరీ. లోకమంతా తెలుసుకుంటాడు యేసు రాజుగా.
వచ్చుచున్నాడు.
బోల్. మీ పక్క వాళ్ళతో చెప్పండి, పక్క వాళ్ళు యేసు రాజుగా వచ్చు చెప్పాలి చెప్పాలి. ఓ, లోకమంతా తెలుసుకుంటాడు. చెప్పాలి అందరికీ. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. వంగని మోకాళ్ళే, వంగని గ్లోరీ గ్లోరీ. యేసయ్య ఎదుట వంగిపోవును, యేసయ్య ఎదుట వంగిపోవును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. హల్లెలూయా.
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 దేవుని యొక్క ప్రజలారా, దేవుని సేవకులారా, దేవుని రాజ్యములో ఉన్న సంతోషం ఇంకెక్కడ దొరకదు. అందుకని God has called us to build his kingdom. ఆయన రాజ్యమును కట్టడానికి నిన్ను నన్ను పిలిచాడు, ఎవరిని కాదు. ఈరోజు ఆయన రాజ్యములో మనం ప్రకటించవలసింది ఏంటంటే ప్రేమ, దయ, కనికరము, క్షమాపణ, తగ్గింపు స్వభావాలు. ఆమేన్. అంతేగాని శపించకూడదు. ఎవరిని శపించే బోధలు చేయకూడదు, ఎవరిని దూషించే బోధలు చేయకూడదు. క్రీస్తు ప్రేమ ఎంతో ఉంది, నువ్వు నీకు సాధ్యమైతే దాన్ని ప్రకటించు. ఆ ప్రేమను ప్రకటించడం చేతగాక దూషించటం, అవమానించటం, బాధ పెట్టే ప్రసంగాలు చేసి దేవుని రాజ్యానికి అవమానం తీసుకొచ్చేస్తున్నారు ఈ రోజున. ఎస్, అలాంటి ప్రసంగాలు ఎందుకు చేస్తున్నారా అంటే బ్రతుకు తెరువు కోసం అండి. అలాంటప్పుడు దేవుని రాజ్యం ఎలా మారిపోద్ది? వ్యాపారం ఏమైపోద్ది? అది మా బావగారు అన్నాడు, ఇంకోసారి అన్నావా మా ఊరు రాని అన్నాడు నన్ను. ఏంటున్నారా? దేవుని యొక్క ప్రజలు గమనించండి. We should be, we should preach about Jesus love. యేసు ప్రేమను మాత్రం బోధించండి దయచేసి. నేను ఏ నాడు ఎవరిని శపించలే, నాకు గుర్తున్న వరకు నా ప్రసంగాల్లో చెప్పాను కదా, పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఇరవై ఏడున పట్టుకున్నా నేను క్రీస్తు సువార్త బోర ఓదడానికి ఊదుకుంటూ ఊరు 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 తిరుక్కుంటూ వెళ్ళాను. ఎప్పుడు ఎవరిని శపించిన పాపం నాకు గుర్తులేదు. ప్రేమ సువార్త కావాలి ప్రజలకి. ఏం కావాలి? ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ప్రజలారా, మనం ఇంకా ముందుకు నేను ముగిచ్చేస్తున్నాను ఈ ముఖ్యమైన విషయాలు మాట్లాడి. చూడండి, ఒకటవది సత్యము. దేవుని రాజ్యము నిజమైన ప్రభుత్వము కదా, ఆ వచనాలన్నిట్లో ఉంటుంది. రెండవ సత్యం ఏంటంటే యేసు చాలా మంచి పరిపాలకుడు. ఏమండి, ఆ వచనాలు ఉంటుంది, మీరు జాగ్రత్త చదువుకోండి. ఆయన పక్షపాతం లేకుండా దీనులకు న్యాయం తీర్చేవాడు. దేవుని రాజ్యానికి యేసు మాత్రమే ఎందుకు మంచి పరిపాలకుడు అక్కడ రాయబడదు మొదటి తిమోతిలో.
మన మన మానవులు కూడా పరిపాలించాలి, యేసుతో కూడా పరిపాలించేవారమని ఈ వచనాల్లో మీకు కనపడుతూ ఉంటాయి. మీరు ఇంకా ముందుకు వెళ్తే మూడవ సత్యం ఏంటంటే, దేవుని రాజ్యం ఆయన ఇష్టం జరిగించేలా చూస్తుంది. ఎవరిష్టం జరిగించాలి మనం? దేవుడు. ఏమని ప్రభా నీ చిత్తమైతే ఈ బిడ్డని స్వస్థపరచయ్యా. నువ్వు అనొచ్చు, నువ్వు అనొచ్చు, యేసు నామంలో ఆజ్ఞాపించి వెళ్ళిపో, నో ప్రాబ్లం. అది నీ విశ్వాసం, అది నీ విశ్వాసం. ఎవరైనా అనొచ్చు, దాన్ని తప్పని నేను అనలేదు. కానీ బట్ ప్రభా నీ చిత్త ప్రకారం మనం ఏమని వాడాలి ఈ రాజ్యంలో? ఆయన చిత్తమును హెచ్చించాలి, ఆయన నామాన్ని హెచ్చించాలి. ఒక ఆయన ఇలాగే టీవీలో అని పడిపోగానే ఆ వీడియోలు అలాగ తీసేస్తున్నాడు, అలాగ ప్రచారం చేసేస్తున్నాడు, అలాగ పెద్ద పేరు వచ్చేసింది, అలాగ డబ్బు ఎక్కువైపోయింది. చివరికి ఎవరు రాజ్యం కట్టుకున్నాడు? ఆడు రాజ్యం కట్టుకున్నాడు. అందుకని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో, ఎప్పుడైతే దేవుని వాక్యం చెప్తామో, దేవుని చిత్తము జరుగునుగా. కానీ మనం ప్రార్థించినప్పుడు మహిమ ఘనత ఎవరికి వెళ్తాయి? ఆమేన్. అది నేను చెప్పే రీజన్. లేదండి మేము ఎలా చేసినా ఆయనకి వెళ్తుందంటే, నేను చాలా మందిని చూశాను పడిపోయారు. ప్రపంచంలో ఎంతో మంది దైవజనులు ఉన్నారు, వాళ్ళందరినీ నేను చూశాను, పడిపోయారు, అందరూ పడిపోయారు. వారి పరిస్థితులు చాలా దారుణంగా మారిపోయినాయి. అయితే ఈ యొక్క రోజు దేవుని చిత్తమును జరిగించడానికి నీవు నేను ప్రయాసపడదాం. దేవుని చిత్తమే మన సేవలో నెరవేరును కాక. ఆమేన్. నేను ముగిస్తున్నాను ప్రియులారా. మరి మీలో ఒక్కళ్ళిద్దరు వచ్చి ఈ విన్నటువంటి ఈ దేవుని రాజ్య సబ్జెక్ట్ గురించి ఒక్కటే రెండు నిమిషాలు దేవుడు మీతో ఎలా మాట్లాడాడు, ఈ ఈ ఇటువంటి కాన్ఫరెన్స్ రానున్న రోజుల్లో ఇంకా పెట్టొచ్చా, నేను పెట్టకూడదా అని ప్రోత్సాహకరంగా ముగ్గురికి అవకాశం ఇస్తున్నాను. ఎవరు మాట్లాడతారు చేయొద్దండి. ఒకటి, రెండు, మీరు వద్దులే, మీకు రాదుగా. స్త్రీలను చెప్పండి, స్త్రీలు ఉన్నారా? ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? ఓకే రండి అయ్య గారు, చప్పట్లు కొడదాం, బ్రదర్ని ఆహ్వానిద్దాం.
మంచిది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి ఈ రోజు యొక్క గుర్రంపూడి ప్రాంతంలో చక్కని ఆ పాస్టర్స్ ఫెలోషిప్ మరి తిరుపతి గారు నాకు ఫోన్ చేశారు. నిన్నటి కాల సమయంలో తప్పనిసరిగా వస్తానని చెప్పాను. ఉదయాన్నే నేను లేచినప్పటికీ నాకు కొద్దిగా షుగర్ ఉందన్నమాట. షుగర్ బాగా డౌన్ అయిపోయింది, ఎనభైకి వచ్చింది. వస్తే మా అబ్బాయిని కూడా తీసుకెళ్ళిపోయాను కాలేజీ. తర్వాత ఇంట్లో కూర్చున్నాను. మళ్ళీ తిరుపతి మళ్ళీ చేశారు, నేను రావాలి తప్పనిసరిగా. వెంటనే ప్రభుని అడిగాను. ప్రభు అన్నాడు వెళ్ళు అన్నాడు. ఆ బాలాన్ని ఇచ్చాడు. బండి నడపలేని వాడిని కారు నడుపుకుంటూ వచ్చాను.
ఆమేన్.
ఇది నిజంగా అయ్యగారి మీద బలమైన అభిషేకం ఉంది.
ఆమేన్.
మీరు గమనించలేదు కానీ ఆత్మదేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆత్మలు ఉన్న వారికి తెలుస్తుంది తప్ప ఎదుటివారికి అర్థం అవ్వదు.
ఆమేన్. సత్యం.
నిజంగా రెండు చేతులు దాన్ని బట్టి చెప్తున్నాను. అమ్మగారి మీద అభిషేకం ఉంది, అయ్యగారి మీద అభిషేకం ఉంది. నిజంగా ఇది చిన్నదే అంతదండి, ఇది చిన్నదే. ఈ యొక్క క్రూసేడ్స్ నిజంగా ప్రపంచవ్యాప్తంగా తర్వాత పల్లెటూరులు వెళ్ళాలి. మాది అమలాపురం ప్రాంతం, అవసరమైతే మా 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 ఊరు కూడా తీసుకెళ్ళాలి.
ఆమేన్.
ఎందుకంటే ఈ రోజుల్లో ఈ దినాల్లో సువార్త కరువైపోయింది నిజంగా. నిజంగా.